Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం పీర్జాదిగూడ దగ్గర ఉన్న ప్రతాప్ సింగారంలో ఉన్నాం. ఏంది మేము ఎప్పుడు చూసినా కాచవాని సింగారం, ప్రతాప్ సింగారంలోనే హౌజెస్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఉప్పలకి దగ్గరలో ఉండి ఇక్కడ చాలా తక్కువ ప్రైస్ లో ఉందండి. కాబట్టి ఇక్కడ ఎక్కువ చూపిస్తున్నాను. ఎందుకంటే మనకి 111 స్క్వేర్ యార్డ్స్ లో 2 BHK independent house వచ్చి కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇది HMDA approval layout అండి. ఇందులో మనకి 111 స్క్వేర్ యార్డ్స్ లో వెస్ట్ ఫేసింగ్ లో హౌస్ సేల్ కి వచ్చింది. డైమెన్షన్ మనకి 20-50. ఈ హౌస్ కి G+1 permission ఉంది. ముందు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయండి. ఇప్పుడు హౌస్ చూపించుకుంటూ కంప్లీట్ Details ఇస్తాను. దానికంటే ముందు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో మీకు అందరూ తెలుసు. కాకపోతే కొత్తగా చూసే వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చెప్తానండి. మనకి బస్ స్టాప్ అయితే పక్కనే ఉందండి. ఓన్లీ 100 మీటర్ డిస్టెన్స్ లో బస్ స్టాప్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఎవ్రీ 5-10 మినిట్స్ అయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ అయితే బస్సెస్ ఉంటాయండి. బస్ కనెక్టివిటీ కూడా చాలా బాగుంటుంది. వరంగల్ హైవే కూడా ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే ఇక్కడ చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. దానికి ఆపోజిట్ లో నల్లారి కాలేజ్ ఉంటుంది. అలాగే మనకి అనురాగ్ యూనివర్సిటీ కూడా ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. దాని పక్కనే అక్షర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. అదొకటే కాదు, రాకర్ ఇంటర్నేషనల్ స్కూల్, ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి పోచర్ ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా ఓన్లీ 6 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 కదా 7 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. మనం ఇక ఉప్పల్ సైడ్ చూసుకున్నట్లయితే నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇది చాలా పెద్ద క్యాంపస్ అండి. దాని పక్కన నల్లమల్లారెడ్డి కాలేజ్ ఉంది. అలాగే అరోరా కాలేజ్ ఉంది. దాని పక్కన గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుంది. మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే 9 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. 9 కిలోమీటర్స్ అంటే లాంగ్ అనుకోకండి. ఇక్కడ నుంచి మనకి పిజ్జా కమాన్ వరకు కూడా 100 ఫీట్ రోడ్ ఉంటుంది. కాబట్టి మీరు ఎలాంటి ట్రాఫిక్ లేకుండా ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. మనకి 1-2 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే shopping malls, super markets, hospitals ఉన్నాయి. అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉంటుంది. ముఖ్యంగా మనకి బస్ కనెక్టివిటీ చాలా బాగుందండి. మనకి ఉప్పల్ మెట్రోకి ఇంత దగ్గరలో ఉండి కూడా ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. నేను ప్రైస్ Details అవన్నీ కూడా మీకు వీడియో చూపించుకుని చెప్తాను. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయడం లాస్ట్ వరకు చూడండి. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసినా చాలా మందికి రీచ్ అవుతుంది. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. మీరు లాస్ట్ వరకు చూసాక మర్చిపోతున్నారు కాబట్టి ప్లీజ్ లైక్ చేసి వీడియో చూడండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తామో నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడు మనం లేట్ చెప్తా హౌస్ చూసేద్దాం.
చూడండి, ర్యాంప్ కూడా గ్రానైట్ ఇచ్చారు. మన ముందు 30 ఫీట్ రోడ్ కాబట్టి బయటనే కార్ పార్క్ చేసుకోవచ్చు. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా స్పేసెస్ వచ్చిందండి. అలాగనే పార్కింగ్ ప్లేస్ చిన్నగా ఏం రాలేదండి. మనకి పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్ద కార్ పార్క్ చేసుకోవచ్చు. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. పార్కింగ్ ప్లేస్ లో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇక్కడ మనకి స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. చూడండి, ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు అండి. పాయింట్ ఇచ్చారు, ట్యాప్స్ వస్తాయి. ఇక్కడ మన బ్యాక్ సైడ్ కూడా వాష్ ఏరియా ఉంది, చూపిస్తాను. ఇక్కడ 2 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇది వెస్ట్ ఫేసింగ్ కాబట్టి బోర్ సంపు బ్యాక్ సైడ్ ఇచ్చారు, చూపిస్తాను రండి. ఇక్కడ బోర్ వచ్చిందండి, ఇక్కడ సంప్ ఇచ్చారు. ఇక్కడ నాకు ట్యాప్ వస్తుంది. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదండి, వాటర్ అయితే చాలా ఉన్నాయి. చూడండి, ఇక్కడ సంప్ ఇచ్చారు. ఇక్కడ ఇంకొక వాష్ ఏరియా ఇచ్చారండి. ఇంకా ట్యాప్స్ అవన్నీ అయితే ఫిట్ చేయలేదు, చిన్న చిన్న మైనర్ వర్క్స్ ఉన్నాయి. చూడండి, చుట్టూ కూడా అన్ని హౌజెస్ ఉన్నాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూపిస్తానండి. చూడండి, ఎలివేషన్ కోసం టైల్స్ ఇచ్చారు. Cream colour tiles golden border తో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, మనకి మెయిన్ డోర్ మొత్తం కూడా టేక్ వుడ్ డోర్ ఇస్తారు. చూడండి, ఫ్రేమ్ మొత్తం కూడా టేక్ తో చేశారు. ఇంకా చెప్పాను కదా, చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయండి. చూడండి, ఇదంతా హాల్. చూడండి, ఇదంతా హాల్. చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి టీవీ పాయింట్ ఇక్కడ ఇచ్చారు. చూడండి, ఇక్కడ కూడా ఇచ్చారు. మనం ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. టీవీ పాయింట్ అయితే 2 సైడ్స్ ఇచ్చారండి. చూడండి, డిజైన్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ అన్ని చిన్న చిన్న సెల్ఫ్స్ ఇచ్చారండి. మనం డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. కింద గ్రానైట్ వచ్చింది. చూడండి, సెల్ఫ్ ఇచ్చారు. ఒకసారి హాల్లో ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ చేశారు. హాల్లో 2 విండోస్ వచ్చాయి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. మనకి వుడ్ తో వేసిన విండోస్ వస్తున్నాయి. ఇక్కడ డైనింగ్ ప్లేస్ సపరేట్ గా వచ్చింది, చూపిస్తాను రండి. ఇక్కడ డైనింగ్ ప్లేస్ అండి. మనకి డైనింగ్ ప్లేస్ కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది, అందుకే టైల్స్ ఇచ్చారు. ఇది కామన్ వాష్ రూమ్. చూడండి, టైల్స్ అయితే రూఫ్ దాకా ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. పైన లో రూఫ్ వచ్చిందండి. ఇక్కడ డైనింగ్ ప్లేస్ కాబట్టి మనకి ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. మనకి డైనింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు అండి. ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ కోసం పాయింట్ ఇచ్చారండి. ఇది ఓపెన్ కిచెన్. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చిందండి. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. కిచెన్ లో అయితే 2-3 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. పూజ రూమ్ అయితే కొంచెం చిన్నగా వచ్చిందండి. మనకి కిచెన్ లో కూడా విండో వచ్చింది. ఫస్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ మనకి కిచెన్ లో నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వెళ్ళొచ్చు.
చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇంత పెద్దగా ఉందంటే మాస్టర్ బెడ్రూమ్ ఇంకా చాలా పెద్దగా ఉంటుంది. ఇందులో అయితే మనకి కింగ్ సైజ్ వచ్చేస్తుందండి. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు చూడండి. మనకి ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. మనం వాష్ వెళ్ళడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇందులో కూడా విండో వచ్చిందండి. వెంటిలేషన్ పరంగా చాలా బాగుంది. అలాగే మనకి వాల్ కలర్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి, కలర్ఫుల్ కనిపిస్తుంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే హాల్ నుంచి వెళ్ళొచ్చు. చూడండి, ఇందులో కూడా మనకి కింగ్ సైడ్ వచ్చాక స్పేస్ ఉంటుందండి. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారండి. ఇందులో కూడా విండో వచ్చింది. చూడండి, మనకి మాస్టర్ బెడ్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. చాలా కలర్ఫుల్ కనిపిస్తుంది. ఇందులో అటాచ్ వాష్రూమ్, ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్ అండి. ఇంకా ట్యాప్స్ అవన్నీ ఫిట్ చేయలేదు. ఇందులో మనకి టైల్స్ అయితే రూప్ దాకా ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. అలాగే వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా, రెండు బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. హౌస్ అయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి. చూడండి, స్టెప్స్ మనకి గ్రానైట్ ఇచ్చారు. స్టెప్స్ అయితే హైట్ లేవండి. మనకి బస్ స్టాప్ 100 మీటర్ డిస్టెన్స్ అని చెప్పాను కదండి. ఈ హౌసెస్ ముందే బస్ స్టాప్ ఉంటుంది. మనకు ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌసెస్ ఉన్నాయి. అన్ని కంప్లీట్ అయినాయండి. చాలా వరకు లివింగ్ ఉంటున్నారు. ఈ వెంచర్ లో అయితే మనం చాలా వీడియో చేశాము. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాము, చుట్టూ సరం కూడా చూసాము కదా. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే 55 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. ఇది HMDA approve layout కాబట్టి మీకు ఏ బ్యాంక్ లో ఈజీగా 80% లోన్ వస్తుందండి. మీ ప్రొఫైల్ కనుక కరెక్ట్ ఉంటే 90% కూడా లోన్ వచ్చే అవకాశం ఉందండి. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు స్టార్టింగ్ లో చెప్పాను. ఇప్పుడైతే నేను కంప్లీట్ Details ఇచ్చాను అనుకుంటాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయడానికి కూడా స్క్రీన్ పైన మొత్తం డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే మీరు ఎవరికి ఒక రూపాయి కమిషన్ ఏమైనా అవసరం లేదు, డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. అలాగే ఇక లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. కాకపోతే వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసండి. మీరు కాల్ చేసి వాళ్ళ దగ్గర నుండి చూపిస్తారు. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.